సీతాకోకచిలుక అనే హిట్ సినిమాతో తెలుగు తెరకు హీరోయిన్గా పరిచయమయ్యారు ముచ్చెర్ల అరుణ గారు. తెలుగు మరియు సౌత్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించి పెళ్లి తర్వాత సినిమాలకి దూరంగా ఉంటున్న ఈవిడ ఇప్పుడు యూట్యూబ్ మరియు ఇన్స్టాగ్రామ్లో తన వంటలతో సెన్సేషన్గా మారిపోయారు. పోయిన ఏడాది తన మూడవ కూతురు పెళ్లిని ఎంతో ఘనంగా జరిపించారు ముచ్చెర్ల అరుణ గారు. ఇప్పుడు తన నాలుగవ కుమార్తె మరియు ఆఖరి కూతురు అయిన రియా గుప్తా పెళ్లి కూడా కుదిరింది అంటూ ఎంతో ఆనందంగా న్యూస్ని షేర్ చేసుకున్నారు ముచ్చెర్ల అరుణ గారు. తెలుగువారైన ముచ్చెర్ల అరుణ గారి భర్త పంజాబీ. తన కూతురు రియా గుప్తాకి పంజాబీ అబ్బాయి అభిషేక్ మల్హోత్రాతో పెళ్లి కాబోతున్నట్టు వారి రోకా సెరమనీ వీడియోని సోషల్ మీడియా ద్వారా అందరితో పంచుకున్నారు ముచ్చెర్ల అరుణ. ముచ్చెర్ల అరుణ గారి కూతురు కాబోయే అల్లుడు అభిషేక్ల బ్యూటిఫుల్ ఎంగేజ్మెంట్ సెరమనీకి అరుణ గారి స్నేహితులు, హీరోయిన్స్ ఎంతోమంది హాజరయ్యి న్యూ కపుల్కి బ్లెస్సింగ్స్ తెలియజేశారు. వీరి బ్యూటిఫుల్ ఎంగేజ్మెంట్ వీడియోని మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.